కాకి బట్టలేసుకొని ప్రజల్ని జలగల్లెక్క పట్టి పీడిచ్చే అవినీతి కుసుమాలు చాలా మందే మోపారు కదా. రక్షణ భటులని వాళ్ళ తానికి పోతే రక్షించుడు దేవునికి ఎరక, భక్షించే బకాసురులైతున్నారు కొంతమంది తెగబడ్డ కాకీలు. పోలీస్ బట్టలు ఉన్నది దందాలు చేసేటందుకు లైసెన్స్ అన్నట్టే చెలరేగిపోతుర్రు. అట్లా పబ్లిక్ ను పట్టి పీడిస్తున్న ఒక్కో నాలుగో సింహాన్ని నడింట్లో కూసోమని సస్పెండ్ చేసిండ్రు పెద్ద ఆఫీసర్లు.
ఈడ కనబడుతున్నారు కదా సారుగారి పేరు నరసింహులు. సారువారి లీలలు అన్నిన్ని కాదు, రాస్తే రామాయణం ఇంటే భారతం అవుతుంది. అగో గాతీరులు ఉన్నది సారువారి అవినీతి భాగోతం. పోలీసు బట్టలు వేసుకొని పోకిరి పనులు చేసుట్ల నెంబరేక్కున్నాడట పెద్ద మనిషి. ఆఖరికి బీదలెవలన్న పోలీస్ స్టేషన్కు పోతే పుస్తల తాడు కుదవెట్టించి మరీ లంచాన్ని మింగే గనుడున్నాడు ఈ పోలీస్ దొరవారు. ఇట్లా ప్రజలను పట్టి పీడించే చీడపురుగు లెక్క మారిండని పెద్ద ఆఫీసర్లకు విషయం ఎరకై ఎంక్వైరీ చేపించి ఇప్పుడు సస్పెండ్ చేసిర్రు ఆఫీసర్లు. చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నప్పుడు 2023లో పెండ్లమొగల పంచాయతీల పోలీస్ స్టేషన్కు పోతే ఒక ఆడామను లంచం ఇస్తేనే పని అవుతుందని బెదిరించిండట. పైసలు లేవు సార్ అంటే పుస్తెల తాడు ఉన్నది కదనే కుదవెట్టి తేపో అని ఆయనకు తెలిసిన సేటు దగ్గరికే పంపించి పుస్తెల తాడు కుదవెట్టించిండట. ఇక 60,000 ఫోన్ పే చేయించుకున్నాడట. ఆ సంగతి అప్పట్లో బయటపడి టామ్ టామ్ అయ్యే వరకు కానిస్టేబుల్ని పిలిపించి ఆమె పైసలు ఆమెకు ముట్ట చెప్పిండట. ఇట్లా ఎవరన్నా లొలి పంచాయతీలు పెట్టుకుని టౌన్కు పోతే కథమే. ఇక ఇద్దరు తాన పైసలు గుంజి ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళ దిక్కే కేసు లేకుండా చేసేటోడట. ఇంకో సాఫ్ట్వేర్ ఇంజనీర్ను అట్టిగా కేసులు ఇరికిచ్చి అమెరికా పోకుండా చేసిండట. ఇట్లా చెప్పుకుంటా పోతే సారువారు చేయని లత్కోరు పనులు అంటూ ఏమి లేవట. ఇక కూటమి సర్కారు రాగానే తెలిసిన ఎమ్మెల్యే తోటి చిత్తూరు జిల్లాకెళ్ళి కర్నూలు జిల్లాకు ట్రాన్స్ఫర్ కొట్టించుకున్నాడట. అట్లా కర్నూలు జిల్లా ఆలూరుకు వచ్చిన 3 నెలలనే ఈయన వ్యవహారం చక్కగా లేదని ఆడికించి ఆస్పరికి ట్రాన్స్ఫర్ చేసిరట. పోలీసోడు ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే పోతాడు కానీ బస్ స్టేషన్కు పోడన్నట్టు సారు వారు పనిచేసే జాగాలు మారుతున్నాయి కానీ అన్నం మర్చిపోయి లంచాలు తినే అలవాటు అయితే మారతలేదు. ఇక అట్లనే పోయిన సర్కారు ఉన్నప్పుడు వాళ్ళ అండ చూసుకొని సైకిల్ పార్టీ కార్యకర్తల మీద అడ్డగోలు కేసులు పెట్టి గోసపుచ్చుకున్నాడట. ఇప్పుడు ప్రభుత్వం మారే వరకు ఆలుకుంటారు. అవినీతి కూడా అసూయ పడేటట్టు చెలరేగిపోతున్న సారుగారి బాగోతాల మీద పెద్ద ఆఫీసర్లకు ఫిర్యాదు ఇచ్చిరట. ఇక పెద్ద పోలీస్ సార్లు ఎంక్వైరీ చేయించి నిజమే అని తేల్చి కొలువులకెళ్ళి సస్పెండ్ చేసిరు. ఇప్పుడు ఇసంటోని సస్పెండ్ కాదు చేయాల్సింది, కొలువులకెళ్ళి ఊడవీకి డిస్మిస్ చేయాలి. 4 రోజులు సస్పెండ్ చేస్తే మళ్ళీ ఇంకో జాగల పోస్టింగ్ ఇస్తే గదే కథ చేస్తాడు. ఇక ఆయన బుద్ధేడ మారుతుందని గుస్సా అవుతున్నారు దొరగారి బాధితులంతా.